సంగారెడ్డి జిల్లా రుద్రారం గ్రామ సమీపంలో వెలిసిన గణపతి గడ్డ ఆలయానికి రావడం జరిగింది కే న్యూస్ ఆధ్వర్యంలో. ఈ నేపథ్యంలో ఇక్కడ మన గణపతి ఎలా వెలిశాడు అనే చరిత్రను మనం ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే ఈ 200 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ గణపతి గడ్డ అనే స్థానం ఇక్కడ ఏర్పడింది. శివరామరాజు అనే భక్తుడు తిరుపతి వెళ్తుండగా ఇక్కడ ఆ స్వామివారిని ప్రతిష్ఠించడం జరిగింది. అయితే శివరామరాజు తిరుపతి వెళ్తుండగా, తీర్థయాత్ర నిమిత్తం వెళ్తుండగా పూజ సమయం ఆసన్నం కావడంతో స్వామివారికి అప్పుడే తన కలలో చెప్పి.
శివాలయం ఏర్పాటు చేయడం జరిగింది. శివాలయంలో ఒకసారి విజువల్ చూద్దాం, విజువల్ చూద్దాం. ఈ శివాలయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ శివరామరాజు అనే భక్తుడు ఏర్పాటు చేసిన ఈ శివాలయం. అలాగే మక్కం దాస్ అనే భక్తుడు యుద్ధం కోసము ఇక్కడ నుండి బయలుదేరి వెళ్తుండగా ఈ నేపథ్యంలో ఆయన కొంచెంసేపు కాసేపు ఇక్కడ నిద్ర విశ్రాంతి తీసుకున్న సమయంలోనే ఈ మక్కం దాస్ ఈ గణపతి ఆయన కలలో వచ్చి ఇక్కడ గుడిని నిర్మించాలని ఆజ్ఞాపించగా, సరే తప్పకుండా నేను ఈ రుద్రారం గడ్డను ఈ గుడిని నిర్మిస్తానని తన కలలో వచ్చిన ఆ గణపతికి ఒప్పుకున్నాడు. ఈ నేపథ్యంలో ఈ ఇంత గర్భగుడితో పాటు ఈ అఖండంగా ఈ దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. ఇప్పటికీ గుడి నిర్మాణం అంచెలంచెలుగా ఇక్కడ పూర్తి కావడం జరుగుతుంది. ఇక్కడ సింహద్వారాలు కూడా ఏర్పాటు చేయబడి తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ ఇవన్నీ చేయడం జరుగుతున్నది. ఈ నేపథ్యంలో ఒకసారి చూద్దాం. ఇక్కడ కోరిన వారికి కొంగు కొంగు బంగారమై వెలసిన రుద్రారం గణపతి స్వామిని భక్తులు వేలాది సంఖ్యలో ప్రతిరోజు ప్రతినిత్యం ఇక్కడ రావడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పటి వరకు నారాయణ ఖేడ్, సంగారెడ్డి, సిద్దిపేట, రంగారెడ్డి, ఇతర జిల్లాల్లో, కర్ణాటక ఇతర జిల్లాల నుండి ఇక్కడ భక్తులు వేలాదిగా కదలి వస్తుంటారు. అదే కాకుండా ఇక్కడ వచ్చే భక్తులు బస్సులు ఎంగేజ్ తీసుకొని ఇక్కడ రావడం జరుగుతుంది. అలాగే ఇక్కడ చూద్దాం, ఇక్కడ భక్తుల విశ్రాంతి కోసం ఇక్కడ ఒక గదిని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇక్కడ నవగ్రహాలను చూద్దాం. ఇక్కడ నవగ్రహాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఎలాంటి నరదృష్టి, ఏ దృష్టి లోపాలు ఉన్నా కానీ ఇక్కడ కోరుకున్న మొక్కులు నెరవేరుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. అలాగే స్వామివారికి ఇక్కడ టెంకాయలు సమర్పించుకుంటారు.
టెంకాయలే కాకుండా ఇతర మొక్కులను కూడా చెల్లుబాటు చేసుకుంటున్నారు గణపతికి, రుద్రారం గణపతి స్వామికి. అదే ఇలా ఉంటుందండి. ఒకసారి ఆ భక్తుల 11 ప్రదక్షిణలు స్వామివారికి చేయడం జరుగుతున్నది. 11 ప్రదక్షిణలు, 108 పర్యాయములు ఈ స్వామివారి దగ్గరికి వచ్చిన మొక్కుకుంటా. గణపతిని ఇప్పుడు సింధూరం గణపతి అంటారు. అదేవిధంగా ఇక్కడ గడ్డ గణపతి అని కూడా అంటారు. రుద్రారం గ్రామ పంచాయతీ సమీపంలో వెలిసిన ఈ స్వామివారిని ఇక్కడ 11 ప్రదక్షిణలు చేయడమే కాకుండా 108 ప్రదక్షిణలు కూడా చేస్తారు. ఈ నేపథ్యంలో కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. అలాగే ఈ సంగారెడ్డి జిల్లాలో వెలిసిన కొన్ని మహత్యాలు తెలుసుకుందాం రండి.
అనుకృతా సిద్ధిరస్తు.
శివాలయం ఏర్పాటు చేయడం జరిగింది. శివాలయంలో ఒకసారి విజువల్లో చూద్దాం, విజువల్లో చూద్దాం. ఈ శివాలయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ శివరామరాజు అనే భక్తుడు ఏర్పాటు చేసిన ఈ శివాలయం. అలాగే మక్కం దాస్ అనే భక్తుడు యుద్ధం కోసము ఇక్కడ నుండి బయలుదేరి వెళ్తుండగా ఈ నేపథ్యంలో ఆయన కొంచెంసేపు కాసేపు ఇక్కడ నిద్ర విశ్రాంతి తీసుకున్న సమయంలోనే ఈ మక్కం దాస్ ఈ గణపతి ఆయన కలలో వచ్చి ఇక్కడ గుడిని నిర్మించాలని ఆజ్ఞాపించగా, సరే తప్పకుండా నేను ఈ రుద్రారం గడ్డను ఈ గుడిని నిర్మిస్తానని తన కలలో వచ్చిన ఆ గణపతికి ఒప్పుకున్నాడు. ఈ నేపథ్యంలో ఈ ఇంత గర్భగుడితో పాటు ఈ అఖండంగా ఈ దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. ఇప్పటికీ గుడి నిర్మాణం అంచెలంచెలుగా ఇక్కడ పూర్తి కావడం జరుగుతుంది. ఇక్కడ సింహద్వారాలు కూడా ఏర్పాటు చేయబడి తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ ఇవన్నీ చేయడం జరుగుతున్నది. ఈ నేపథ్యంలో ఒకసారి చూద్దాం. ఇక్కడ కోరిన వారికి కొంగు కొంగు బంగారమై వెలసిన రుద్రారం గణపతి స్వామిని భక్తులు వేలాది సంఖ్యలో ప్రతిరోజు ప్రతినిత్యం ఇక్కడ రావడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పటి వరకు నారాయణ ఖేడ్, సంగారెడ్డి, సిద్దిపేట, రంగారెడ్డి, ఇతర జిల్లాల్లో, కర్ణాటక, ఇతర జిల్లాల నుండి ఇక్కడ భక్తులు వేలాదిగా కదలి వస్తుంటారు. అదే కాకుండా ఇక్కడ వచ్చే భక్తులు బస్సులు ఎంగేజ్ తీసుకొని ఇక్కడ రావడం జరుగుతుంది. అలాగే ఇక్కడ చూద్దాం, ఇక్కడ భక్తుల విశ్రాంతి కోసం ఇక్కడ ఒక గదిని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇక్కడ నవగ్రహాలను చూద్దాం. ఇక్కడ నవగ్రహాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఎలాంటి నరదృష్టి, ఏ దృష్టి లోపాలు ఉన్నా కానీ ఇక్కడ కోరుకున్న మొక్కులు నెరవేరుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. అలాగే స్వామివారికి ఇక్కడ టెంకాయలు సమర్పించుకుంటారు. టెంకాయలే కాకుండా ఇతర మొక్కులను కూడా చెల్లుబాటు చేసుకుంటున్నారు గణపతికి, రుద్రారం గణపతి స్వామికి.
అదే ఇలా ఉంటుందండి. ఒకసారి ఆ భక్తుల 11 ప్రదక్షిణలు స్వామివారికి చేయడం జరుగుతున్నది. 11 ప్రదక్షిణలు, 108 పర్యాయములు ఈ స్వామివారి దగ్గరికి వచ్చిన మొక్కుకుంటా.